బీజేపీకి కంచుకోట వంటి ఉత్తరప్రదేశ్లో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కమలనాథులకు ఊహించని పరాజయం ఎదురైంది. లోక్సభ ఎన్నికల్లో యూపీలో బీజేపీ సత్తా చాటలేకపోవడంతో ఆ పార్టీ కీలక నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. దీంతో పరిస్థితులను చక్కదిద్దేందుకు బీజేపీ అధిష్టానం రంగంలోకి దిగింది. ఉత్తర్‌ప్రదేశ్ బిజెపిలో విభేదాలు తారాస్థాయికి చేరాయా? యూపీ బీజేపీ నేతలపై ప్రధాని మోదీ సీరియస్ అయ్యారా? యూపీ బీజేపీ శాఖలో సమూల మార్పులు తప్పవా?
దేశంలోని అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్న ఉత్తర్‌ప్రదేశ్ బీజేపీకి కంచుకోట వంటిది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఉత్తర్‌ప్రదేశ్లో మెజారిటీ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో మాత్రం బీజేపీకి యూపీలో ఎదురుదెబ్బ తగిలింది. యూపీలో బీజేపీ కంటే అధిక స్థానాలు విపక్ష కూటమి పార్టీలే కైవసం చేసుకున్నాయి. విపక్షాల్లో సమాజ్వాదీ పార్టీని ఎక్కువగా సత్తా చాటింది. యూపీలో బీజేపీ కేవలం ముప్పై మూడు సీట్లకే పరిమితమవడంతో కమలనాథులు ఒక్కసారిగా కంగుతిన్నారు. లోక్సభ ఎన్నికల ఫలితాల అనంతరం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్యల మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. ఇవి క్రమంగా చాప కింద నీరులా వ్యాపించి యూపీ బీజేపీలో లుకలుకలకు దారితీశాయి. ప్రస్తుతం ఈ అంశం కేవలం యూపీలోనే కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. లోక్సభ ఎన్నికల్లో ఉత్తర్‌ప్రదేశ్ రాష్ట్రంపైనే బీజేపీ అధిష్టానం ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఇందుకోసం హడావిడిగా అయోధ్యలో రామాలయాన్ని కూడా నిర్మించారు. కానీ అయోధ్య ప్రాంతం ఉన్న లోక్సభ సీటులో సైతం బీజేపీ అభ్యర్థి చిత్తు చిత్తుగా ఓడిపోగా కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. యూపీలో చేదు ఫలితాల కారణంగా లోక్సభలో మెజారిటీకి అవసరమైన రెండు వందల డెబ్బై రెండు స్థానాల మ్యాజిక్ ఫిగర్ను బీజేపీ చేరుకోలేకపోయింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు లక్ష్యంగా పెట్టుకున్న కమలం పార్టీ సొంతంగా సాధారణ మెజార్టీని సాధించలేకపోయింది. భాగస్వామ్య పార్టీల మద్దతుతో ప్రధాని మోదీ సారథ్యంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. ఉత్తర్‌ప్రదేశ్లోని మొత్తం ఎనభై స్థానాల్లో బీజేపీ కేవలం ముప్పై మూడు స్థానాలకే పరిమితమవడంతో కమలనాథుల్లో అంతర్యుద్ధం మొదలైంది. యూపీలో బీజేపీ పరాజయానికి కారణం ఎవరనే దానిపైనే పరస్పర ఆరోపణలు, విమర్శలు ఆ పార్టీ యూపీ నేతల మధ్య విభేదాలకు దారితీసింది. యూపీలో బీజేపీ ఓటమిపై పలువురు నేతల వ్యాఖ్యలతో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. ఈ క్రమంలోనే బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డాతో U P deputy C M Keshav Prasad Maurya భేటీ కావడం ఈ అనుమానాలకు మరింత బలాన్ని చేకూర్చింది.
లోక్సభ ఎన్నికల ఫలితాల్లో వైఫల్యంతో పాటు రాష్ట్రంలో త్వరలో జరగనున్న పది అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికలపై నడ్డా, కేశవ్ ప్రసాద్లు చర్చించినట్లు తెలుస్తోంది. మరోవైపు ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఎంపీ సీట్లకు భారీగా గండిపడిన నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర శాఖలో సంస్థాగతంగా సమూల మార్పులు చేయాలని పార్టీ అధినాయకత్వం నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే యూపీకి చెందిన ముఖ్య నేతలను ఒక్కొక్కరిని ఢిల్లీకి పిలిపించుకుని పార్టీ అధిష్టానం చర్చలు జరుపుతున్నారు. ఉత్తర్‌ప్రదేశ్ బీజేపీలోని అగ్రనేతల మధ్య మాటల యుద్ధంపై ప్రధాని మోదీ సీరియస్ అయినట్లు తెలుస్తోంది. అందుకే యూపీ బీజేపీలో ఏం జరుగుతుందనే దానిపై తెలుసుకునేందుకు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు భూపేందర్ చౌదరితో సమావేశమైన ప్రధాని మోదీ రాష్ట్రంలో పార్టీ పరిస్థితులపై ఆరా తీయడంతో యూపీ బీజేపీ శాఖలో సమూల మార్పులు తప్పవని తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లో ఘోరమైన ఫలితాలు రావడం వల్ల నైతిక బాధ్యతగా పార్టీ సారథ్య బాధ్యతల నుంచి తప్పుకునేందుకు భూపేందర్ చౌదరి సిద్ధపడినట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత తిరిగి పుంజుకోవడానికి రెండు వేల ఇరవై ఏడులో జరిగే శాసనసభ ఎన్నికలకు సన్నద్ధం కావడానికి పార్టీ పగ్గాలు ఓబీసీ నేతలకు అప్పగించాలని పార్టీ అధినాయకత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఈ పరిణామాల నేపథ్యంలో యూపీ బీజేపీ శాఖలో భారీ మార్పులు జరగవచ్చన్న ప్రచారం మొదలైంది. ప్రస్తుతం జాట్ సామాజిక వర్గానికి చెందిన భూపేందర్ చౌదరి బీజేపీ యూపీ శాఖ అధ్యక్షుడిగా ఉన్నారు. యూపీ జనాభాలో బీసీలు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ఓబీసీని పార్టీ అధ్యక్షుడిగా నియమించడం ద్వారా ఆ వర్గాన్ని ఆకర్షించాలని పార్టీ అధినాయకత్వం ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎంపీ స్థానాలు తగ్గిన నేపథ్యంలో యూపీలో నాయకత్వ మార్పు చేయాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండులోనూ జాట్ సామాజిక వర్గాన్ని ఆకట్టుకునే లక్ష్యంతోనే భూపేంద్ర చౌదరికి రాష్ట్ర పార్టీ సారథ్య బాధ్యతలు అప్పగించారు. ఇక రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో యూపీలో బీజేపీ విజయం సాధించాలంటే ఎక్కువ సంఖ్యలో ఉన్న బీసీ జనాభాను ఆకట్టుకునేందుకు ఓబీసీ నేతకు పార్టీ పగ్గాలు అప్పగించాలని అగ్రనాయకత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు యోగి ప్రభుత్వంలో ఇంటిపోరు కొనసాగుతుందన్న ప్రతిపక్షాల ఆరోపణలను తిప్పికొట్టే లక్ష్యంతోనే బీజేపీ అధినాయకత్వం యూపీ యూనిట్లో సమూల మార్పులకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వం కంటే పార్టీ గొప్పదని ఇటీవల జరిగిన పార్టీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య వ్యాఖ్యానించారు. సీఎం యోగి ఆదిత్యనాథ్ను ఉద్దేశించే డిప్యూటీ సీఎం కేశవ్ ఈ వ్యాఖ్యలు చేసినట్లు వార్తలు గుప్పమన్నాయి.
మరోవైపు యోగి ప్రభుత్వంలో అంతర్గత పోరు కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఎస్పీ అధినేత అఖిలేష్ విమర్శించారు. ప్రభుత్వ అవినీతి గురించి ప్రజలకు తెలుసని, కుర్చీలాటతో వారు విసిగిపోయారని దుయ్యబట్టారు. అయితే ఎస్పీ అధినేత విమర్శలను ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య తిప్పికొట్టారు. మొత్తంగా లోక్సభ ఎన్నికల తర్వాత యూపీ బీజేపీ శాఖలో పలు కీలక మార్పులు దిశగా పార్టీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలో యూపీలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల నాటికి పార్టీలో ఎలాంటి విభేదాలకు తావు లేకుండా చేసి యూపీలో మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా బీజేపీ పెద్దలు చేస్తున్న ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది చూడాలి.
లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో చాలా తక్కువ స్థానాలకి పరిమితమైంది బీజేపీ. దీంతో బీజేపీ నేతల మధ్య పరస్పర విమర్శలు, ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో యూపీ బీజేపీ శాఖలో సమూల మార్పులకు సిద్ధమైంది పార్టీ అగ్రనాయకత్వం.